నేనేమని చెప్తున్నా అంటే ఇది రేవంత్ అన్నది. ఇక నేను కేటీఆర్ దగ్గరికి పోతా. అసలు కేటీఆర్ IT మినిస్టర్గా కేటీఆర్ ఏం చేసిండు, కేటీఆర్కు సంబంధించిన రియాలిటీ కూడా నేను చూపెట్టాలి కదా, వాస్తవం ఏంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలవాలి కదా. ఇది మన పేపర్, ఉన్న ముచ్చట చెప్తున్నా, బాజాప్తుగా చెప్తున్నా, బరబాతుగా మొత్తం బరాబరి చెప్తున్నా. నా పేపర్ ప్రజా వెలుగు. నేను రాసుకొచ్చిన, నేను ఎట్లా రాసుకొచ్చినా అంటే మళ్ళీ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాలి వాస్తవం ఏంది అవాస్తవం ఏంది అని తెలవాలి. ఇగో ప్రజా వెలుగు దినపత్రికలో నేను రాసుకొచ్చిన. ఏంది ఇది పక్కన పెడతా. నేను కేటీఆర్ గురించి ఒక ప్రధానమైన ఎపిసోడ్ ఇవాళ రాసిన. ఏం రాసిన అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థం కావాలి ఎందుకు రాసిన, దీని యొక్క ప్రాముఖ్యత ఏంది. మరి రేవంత్ అన్న ఆడివై ఈడివై డామ్ ఢీమ్ ఢీమ్ అన్నాడు, కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు చేసిళ్ళు వాళ్ళు. వెనక మళ్ళీ ఇంకేంది పిఆర్ స్టంట్, పబ్లిసిటీ పిచ్చోళ్ళు కూడా పోయి రేవంత్ అన్నాడు దగ్గంగానే తుమ్మంగానే ఏ సూపర్ తోపు అని పెట్టిళ్ళు. కానీ రియాలిటీ వేరు. ఒకసారి మీరు చూడాలి. ఇక్కడ ఐటీకి సంబంధించి IT రంగంలో తనదైన శైలి. IT అంటే కేటీఆర్, కేటీఆర్ అంటే హైదరాబాద్లా మార్చేసిండు కేటీఆర్. ఎక్కడ మొదటి అడుగు ఎక్కడ పడ్డదంటే ప్రపంచవ్యాప్తంగా కూడా సదస్సు జరిగింది. ఇక్కడ ట్రంప్కు సంబంధించిన కూతురు ఇవాంకా ట్రంప్ వచ్చినప్పుడు అద్భుతమైన సదస్సులో అలవోకగా మాట్లాడి ప్రపంచానికి మన తెలంగాణ బ్రాండ్ను వినిపించి అక్కడ ఉండే సంస్థలు కూడా ఏంటి హైదరాబాద్ ఏంటి తెలంగాణ అని ఆరా తీసి తెలంగాణలో పెట్టుబడులు పెట్టే అందుకు క్యూ కట్టేలా చేసిండు కేటీఆర్. ఇది వాస్తవం. మీరు ఏదన్నా అనుకోని రియాలిటీ ఇది. ఇది నేను నా అక్షరాలతో రాసుకొచ్చిన, మొత్తం రాసుకొచ్చిన, మీకు చూపెడితే ఇప్పుడు ఏంది అంటే IT అంటే ఏంటిదో ఆయనకు తెలియదు కాబట్టి నేను చూపెడుతున్నా. ఒకసారి మీకు చూడాలి. IT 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 ఆధారిత ఎగుమతులు, ఉద్యోగ కల్పనలో హైదరాబాద్ గత ప్రభుత్వంలో హవా కొనసాగించింది. మెరుగైన మౌలిక సదుపాయాలు, మానవ వనరులు, సుస్థిరతతో భారీ వృద్ధి రేటు నమోదు చేసింది. దేశవ్యాప్తంగా వృద్ధి రేటు కన్నా అధికంగా ఇక్కడ నమోదైంది. 10 ఏళ్లలో విధ్వంసానికి ప్రధానమైన కారకుడు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో IT శాఖను కేటీఆర్ డైనమిక్ గా నిర్వహించి బాగా పాపులర్ అయ్యారు. IT శాఖలో కేటీఆర్ చేసిన కృషి వల్లనే పూర్తి స్థాయిలో కూడా హైదరాబాద్ ఏది పూర్తిగా కూడా ఇక్కడ హైదరాబాద్లో బీఆర్ఎస్ కూడా క్లీన్ స్వీప్ చేసిందన్న ఆ వాదన కూడా ఉంది. 2.68 లక్షల కోట్ల పెట్టుబడులను ఈ హైదరాబాద్కు తీసుకొచ్చిండు కేటీఆర్. ఒకసారి చూడాలి మీరు. తెలంగాణలో పెట్టుబడులను ఆకర్షించడంలో కీలక పాత్ర పోషించారు. ఆయన మంత్రిగా పనిచేసినప్పుడు రాష్ట్ర ఆర్థిక వృద్ధి అనేక అభివృద్ధి కోసం అనేక చర్యలు తీసుకున్నారు. కొన్ని ముఖ్యమైన ముఖ్యమైన అంశాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ హైదరాబాద్ పెట్టుబడుల కేంద్రంగా కావాలని, ఇక్కడ హైదరాబాద్ పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ కావాలని కేటీఆర్ నేతృత్వంలో హైదరాబాద్ను టెక్నాలజీ, స్టార్ట్అప్ మరియు ఇతర పరిశ్రమల హబ్గా హైదరాబాద్ అభివృద్ధి చేసే ప్రయత్నాలు చేయబడ్డాయి. ఇది రాష్ట్రానికి పెద్ద మొత్తంలో పెట్టుబడులను ఆకర్షించడంలో సహాయపడింది. Telangana state integrated investment policy ఈ విధానాన్ని రూపొందించడం ద్వారా పెట్టుబడులకు సులభంగా వహించడానికి అవసరమైన అనువైన వాతావరణాన్ని సృష్టించాయి. హైదరాబాద్ ఇండస్ట్రీ పాలసీ కానీ తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన పెట్టుబడులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి అనుకూలమైన వాతావరణం, ఆర్థికంగా అన్ని రకాలుగా కూడా హెల్ప్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ IT పార్కులు, టెక్నాలజీ హబ్బులు, దాంతో పాటుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ ఇన్వెస్టర్కి సంబంధించి గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లు కానీ రకరకాలుగా కూడా ఇక్కడ జరగడంతో పూర్తి స్థాయిలో కేటీఆర్కు సంబంధించి తనదైన శైలిలో తెలంగాణ రాష్ట్రంలో అద్భుతంగా జరిగింది. 2002లో తెలంగాణలో కాలు పెట్టిన కాగ్నిజెంట్ కంపెనీ కేటీఆర్ కృషితో 2014లో 500 కోట్ల పెట్టుబడులతో హైదరాబాద్లో కార్యకలాపాలను విస్తరించేందుకు సంస్థ నిర్ణయం తీసుకుంది. 2017, 2020లో మరిన్ని పెట్టుబడుల కంపెనీని విస్తరించేందుకు సంస్థ అంగీకరించింది. కేటీఆర్ కృషితో 2015లో తెలంగాణలో అడుగుపెట్టిన ఆర్సీఎం కంపెనీ కూడా ప్రధాన కార్యాలయం న్యూయార్క్ తర్వాత మొదటి ఓవర్సీస్ కార్యాలయం హైదరాబాద్లోనే ఏర్పాటు చేయడం తెలంగాణకు గర్వకారణంగా ఉంది. 1676 కోట్ల పెట్టుబడి పెట్టిన ఆర్సీఎంకు సంబంధించి మూడో వార్షికోత్సవం 2018 తర్వాత ఉద్యోగుల సంఖ్య 650కి పెంపు. 2019లో మరో కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసింది. IT పరిశ్రమల పట్టణాభివృద్ధి మరియు హౌసింగ్ మంత్రిగా పనిచేస్తున్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో IT రంగాన్ని అభివృద్ధి చేయడంలో వివిధ చర్యలు తీసుకున్నారు. ఆయన పాత్రకు సంబంధించి పూర్తి స్థాయిలో కొన్ని ముఖ్యమైన విభాగాలను మీకు వివరిస్తా. ఏంటి అంటే IT hub అభివృద్ధి. కేటీఆర్ నేతృత్వంలో హైదరాబాద్ ఒక ప్రధాన హబ్గా అభివృద్ధి చేసేందుకు అనేక చర్యలు తీసుకున్నారు. హైటెక్ సిటీ, గచ్చిబౌలి, సైబరాబాద్ వంటి ప్రాంతాలలో IT పార్కులు, సాంకేతిక కేంద్రాలను ఏర్పాటు చేస్తారు. ఇన్వెస్టర్ అట్రాక్ట్ కి సంబంధించి ఇన్వెస్టర్ ఎవరైతే చేస్తారో వాళ్ళని అట్రాక్ట్ చేసే విధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద కంపెనీలకు తెలంగాణ ఆకర్షించేందుకు కేటీఆర్ ఎంతోగానో కృషి చేస్తారు. ఇటు Microsoft, Google, Facebook, Meta, Amazon వంటి టెక్నాలజీ సంబంధించిన కార్యాలయాలను, పరిశోధన కేంద్రాలను హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. IT policy Telangana ప్రభుత్వం తెలంగాణ స్టేట్ IT పాలసీని ప్రవేశపెట్టింది. ఇది మద్దతు, ప్రోత్సాహం మరియు సౌకర్యాలను అందించడం ద్వారా పెట్టుబడులను ఆకర్షించడం, కొత్త సాఫ్ట్వేర్ను ప్రోత్సహించడానికి మరియు ఉన్నతమైన సాంకేతికతను అభివృద్ధి రూపొందించడానికి, స్టార్టప్ నగరాల అభివృద్ధి, సింగిల్ విండో క్లియరెన్స్ సౌకర్యాల సులభతరం, దాంతోపాటు ఫండింగ్ అవకాశాలు అందించి నూతన స్టార్టప్లను ప్రోత్సహించాలి. ఇక 2020లో కూడా సార్వజనిక సంస్థల గ్రాండ్ ఛాలెంజ్ అనే కార్యాచరణ కూడా ప్రారంభించింది. డిజిటల్ సర్వీసులు, డిజిటలైజ్ ప్రభుత్వ సేవలన్నీ కూడా డిజిటలైజ్ చేసి పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా కూడా ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, డేటా సైన్స్ కానీ, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించిన అన్నింటినీ కూడా గ్లోబల్ ఇన్వెస్ట్ కనెక్షన్కు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న టెక్నాలజీని అంతా కూడా ఇక్కడికి తీసుకురావడానికి రకరకాలుగా కూడా ప్రయత్నాలు చేసిండు కేటీఆర్. సో మొత్తానికి ఈరోజు ప్రజా వెలుగు పేపర్ మీకు అందుబాటులో ఉంటుంది. మీరు మీ గ్రూపులలో కూడా నేను అందిస్తా. ఈరోజు నేను మొత్తం ఆర్టికల్ రాసి వచ్చిన అసలు IT అంటే ఎట్లుండాలి. ఇక మనోళ్ళు వైలు అమెరికా పోయిన తర్వాత ఆడ ఏందో తెలియని పరిస్థితి. అక్కడ ఏంది అమెరికాకు సంబంధం ఎన్ఆర్ఐలను నాన్న ఏదో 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 అని మొదటనే వాళ్ళని విమర్శించిండు రేవంత్ రెడ్డి. ఇక గంత విమర్శించినాక ఎట్లుంటుంది? అయినా కూడా అభిమానం చంపుకొని మన తెలంగాణ బిడ్డ ఇంత దూరం వచ్చిందని కలవనీకి అత్తే మళ్ళా కూడా గదే పాత తెలుగుదేశం పార్టీ ఆంధ్రాకు సంబంధించిన ఏది కొన్ని వాళ్ళను కమ్మ వాళ్ళని రెడ్ కార్పెట్ వేసిండని ఆరోపణ కూడా ఉన్నది. ఉద్యమకారులకు అవమానం జరిగింది. ఇది కాదు కదా, వాస్తవాలను తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియజేయాలి. ఈ రోజు ప్రతి ఒక్కరిలో ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్నది, ప్రతి ఒక్కరి చేతిలో ఉంది. సమాచారం కావాలంటే హలో గూగుల్ అంటే సమాధానం చెప్తుంది. యూట్యూబ్లోకి వెళ్ళి ఏం జరిగింది అంటే విషయాన్ని సమగ్రంగా కూడా మనకు తెలియజేస్తారు. కానీ వాస్తవాలన్నీ తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియనీయకుండా కేవలం వాళ్ళ యొక్క పబ్లిసిటీ పిచ్చితోని తెలంగాణ ప్రాంతాన్ని ఆగం చేస్తున్నారు.